అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర దాదాపు 10% తగ్గింది. గల్ఫ్ దేశాల్లో ముడి చమురు ధర బ్యారెల్కు $8 కంటే ఎక్కువగా తగ్గింది. మరోవైపు అమెరికన్ ముడి చమురు ధరలు కూడా బ్యారెల్కు $8 పైగా తగ్గాయి. మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తత తగ్గటం, డిమాండ్తో పాటు అమెరికన్ చమురు ఉత్పత్తి పెరగటం వల్ల ముడి చమురు ధర తగ్గింది. జూన్ తర్వాత ఒపెక్ తన స్వచ్ఛంద ఉత్పత్తి కోతను వాయిదా వేయవచ్చని కూడా వార్తలు వస్తున్నాయి. అంటే ప్రపంచంలోని ప్రధాన చమురు ఉత్పత్తి దేశాలు ముడి చమురు ఉత్పత్తిని తగ్గించడాన్ని కొనసాగించొచ్చు. దీని ప్రభావం క్రూడాయిల్ ధరపై కనిపిస్తుంది. మరోవైపు ముడి చమురు ధర తగ్గింపు తర్వాత దేశంలోని పెద్ద నగరాల్లో పెట్రోల్, డీజిల్ ధరలపై ఎటువంటి ప్రభావం లేదు. అంటే పెట్రోల్, డీజిల్ ధరలు స్థిరంగానే ఉన్నాయి. చివరిసారిగా మార్చి 15న పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గాయి. ఆ సమయంలో దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు లీటరుకు ₹2 తగ్గాయి. ప్రస్తుతం దేశంలో పెట్రోలు, డీజిల్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలో నెల రోజుల్లో భారీగా తగ్గుదల చోటు చేసుకుంది. గల్ఫ్ దేశంలో బ్యారెల్ ముడి చమురు ధర $82.87 వద్ద ట్రేడ్ అవుతోంది. ఏప్రిల్ 8న బ్యారెల్ ధర $90.38గా ఉంది. అంటే ఈ కాలంలో బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ధర 8.30% క్షీణించింది. మరోవైపు అమెరికా ముడి చమురు ధర కూడా తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం ముడి చమురు ధర బ్యారెల్కు $78గా ఉంది. ఒక నెల క్రితం ధర బ్యారెల్కు $86.43గా ఉంది. అంటే ఈ కాలంలో WTI ధర 9.70% తగ్గింది. పెట్రోలు, డీజిల్ ధరలు మారలేదు. దేశంలోని 4 మహానగరాల్లో పెట్రోల్, డీజిల్ ధరల్లో ఎలాంటి మార్పు లేదు. మే 6న ₹2 ధర తగ్గింపు తర్వాత మార్చి 15న ఉన్న ధరలే వర్తిస్తాయి. అంతకుముందు దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలను ₹2 తగ్గిస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. విశేషమేంటంటే అంతర్జాతీయ వాతావరణం బాగాలేదని పెట్రోలియం మంత్రి ప్రకటన చేసిన కొద్ది రోజులకే ఈ కోత విధించారు. ఎర్ర సముద్రంలో దాడుల కారణంగా లాజిస్టిక్స్, బీమా ఖర్చులు పెరిగాయి. విశేషమేమిటంటే దేశంలోని పెట్రోలియం కంపెనీలు ఇప్పటికీ నష్టాల్లోనే ఉన్నాయి. గత ఆర్థిక సంవత్సరం తొలి 9 నెలల గణాంకాలను పరిశీలిస్తే దేశంలోని 3 ప్రభుత్వ చమురు కంపెనీలు 69,000 కోట్ల రూపాయలకు పైగా లాభాలు ఆర్జించాయి. దేశంలోని ప్రధాన నగరాల్లో పెట్రోలు, డీజిల్ ధరలు. న్యూఢిల్లీ పెట్రోలు ధర లీటరుకు 94.72, డీజిల్ ధర లీటరుకు 87.62. కోల్కతా పెట్రోల్ ధర లీటరుకు 103.94, డీజిల్ ధర లీటరుకు 90.76. ముంబై పెట్రోల్ ధర లీటరుకు 104.21, డీజిల్ ధర లీటరుకు 92.15. చెన్నై పెట్రోల్ ధర లీటరుకు ₹100.75, డీజిల్ ధర 92.34. బెంగళూరు పెట్రోల్ ధర లీటరుకు 99.84, డీజిల్ ధర 85.83. చండీగఢ్ పెట్రోల్ ధర లీటరుకు 94.24, డీజిల్ ధర 82.40. గురుగ్రామ్ పెట్రోల్ ధర లీటరుకు 95.19, డీజిల్ ధర 88.05. లక్నో పెట్రోల్ ధర లీటరుకు 94.65, డీజిల్ ధర 87.76. నోయిడా పెట్రోల్ ధర లీటరుకు 94.83, డీజిల్ ధర 87.96. హైదరాబాద్ పెట్రోల్ ధర లీటరుకు 107.41, డీజిల్ ధర 95.65. విజయవాడ పెట్రోల్ ధర లీటరుకు 109.69, డీజిల్ ధర 97.52.